Baby movements అనేవి కొంతమందికి తెలియక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, ముఖ్యంగా ఫస్ట్ టైం ప్రెగ్నెంట్ అయిన వాళ్ళు. సో ఈ టిప్స్ ఫాలో అవ్వండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఫస్ట్ వచ్చేసి స్వీట్ తినడం అన్నమాట. స్వీట్ కానీ షుగర్ ఐటెం కానీ ఏదైనా కానీ మనం తిన్నప్పుడు baby movements అనేవి మనకి తెలియడం స్టార్ట్ అవుతాయి అన్నమాట. సెకండ్ వచ్చేసి ప్రెగ్నెంట్ ఉమెన్ జనరల్గా లెఫ్ట్ సైడే పడుకోమంటారు. మనం ఏదన్నా తినిన తర్వాత కూడా మనకి లెఫ్ట్ సైడ్ అనేది ఊరికే అలా పడుకున్నప్పుడు కూడా మనకనేవి మూమెంట్స్ అనేవి బాగా తెలుస్తూ ఉంటాయి అన్నమాట. రైట్ సైడ్ కాదు, ఓన్లీ లెఫ్ట్ సైడే అనమాట. నెక్స్ట్ థర్డ్ది వచ్చేసి ఎనీథింగ్ అనమాట. అది హాట్ కానీ కూల్ కానీ మనది డ్రింక్ కానీ సూప్స్ కానీ మనం తీసుకున్నప్పుడు baby movements తెలుస్తాయి. నెక్స్ట్ ఫోర్త్ వచ్చేసి మ్యూజిక్ అనమాట. మ్యూజిక్ విన్నప్పుడు కూడా మనకి చాలా పీస్ఫుల్గా ప్లెజెంట్గా ఉన్నప్పుడు బేబీ అనేది కూడా baby movements కూడా మనకి ఎక్కువగా తెలిసే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ది nurture the baby, just pamper చేయడం అనమాట, టైం స్పెండ్ చేయడం అనమాట బేబీతో. మూమెంట్స్ తెలియడానికి ఈ టిప్స్ తప్పకుండా ట్రై చేయండి.